ఆ వృద్ధులకు వికలాంగులకు ఇస్తానన్న పెన్షన్ ఏది, పెంచుతానన్న పెన్షన్ ఏంది?
మరి ఇట్లాంటి హామీలు ఇచ్చిన తర్వాత నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తామని హామీలు ఇచ్చారు కదా, ఇలాంటి హామీలన్నీ ఏమైనాయి?
ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నేను మీతో దయచేసి కోరుకుంటున్నాను.
నేను ఉమెన్స్ రైట్స్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. మా పాపకు నాకు కొట్టారు.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు పలు సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
విప్లవాభివందనాలు. నా పేరు Gaddam Sadanandam, C P I M L mass line state secretariat member. ఈరోజు మేము రేవంత్ రెడ్డి పాలన, ఆయన ఏంటంటే గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటా అంటాడు. సంబరాలు చేసుకో, మాకేం బాధ లేదు, ప్రజలకే బాధ ఉన్నది. ఇప్పుడు ప్రజలకు నువ్వు ఎన్నో హామీలు ఇచ్చినావు, ఆరు గ్యారంటీలు అని చెప్పినావు, అందులో ఏమన్నా అమలు చేసినావా? అవి అమలు చేసి నువ్వు ఇచ్చిన హామీలన్నింటినీ ప్రజలకు దరిచేరిస్తే నీ సంబరాలకు బలం చేకూరుతుంది. నువ్వు ప్రజలను మరిచి ఇవాళ నీ సంబరాలు చేసుకుంటానంటాను చూసినావా, ఆ సంబరాలకు అర్థం లేదని సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర కమిటీ నుంచి మేము విమర్శిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా వెంటనే కళ్ళు తెరిచి మీరు ఇచ్చిన హామీలు ఏందో గుర్తు చేసుకోండి. ఎన్ని హామీలు, దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిళ్ళు, ఆరు గ్యారంటీలు అన్నారు. అందులో ఒక్కటి మా మహిళలు ఎవరు అడగలే నువ్వు ఉచిత బస్సు పెట్టుమని. ఉచిత బస్సు అయితే ఇచ్చినావు, ఉచిత బస్సు బస్సు ఇచ్చినావు, మరి మహిళలకు బస్సుల సంఖ్య పెంచాలి కదా, ఉన్న బస్సుల సంఖ్య తగ్గించినావు. దీన్ని బట్టి చూస్తే మాకేమనిపించింది అంటే సాట్ల తౌడు పోసి కొట్లాట పెట్టినట్టున్నది. ఇప్పుడు మా మహిళలు బస్సులు లేక ఇబ్బంది పడుతూ చాలా అవస్థ పడుతున్నారు. ఇంకొకటి, ఈ మహిళలకు ఉచిత బస్సు పేరుతోటి మొన్న రీసెంట్లీ పది పదిహేను రోజుల క్రితం మళ్ళీ పది రూపాయలు, అంతకుముందు ఐదు రూపాయలు, విపరీతమైన ధరలు పెంచిన దుర్మార్గ పాలన అనేది, బస్సు ఛార్జీలు పెంచినటువంటి దుర్మార్గుడు అయిపోయినవు అని ప్రజలందరూ ఏంటంటే ఈరోజు విమర్శిస్తున్నారు. అట్లాగనే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నావు, ఏది? ఆ వృద్ధులకు వికలాంగులకు ఇస్తానన్న పెన్షన్ ఏది, పెంచుతానన్న పెన్షన్ ఏంది? ఇలాంటి ఏంటంటే నువ్వు చేసిన తప్పుడు వల్ల ఈరోజు నీ మీద సీరియస్ వ్యతిరేకత వస్తున్నది. నువ్వు ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నావు. వెంటనే ఈ హామీలన్నింటినీ అమలు చేయాలని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఒకటి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయాలి. రెండు, అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలి. నిర్మాణం ఉన్న ఇండ్లకు వెంటనే బిల్లులు ఇవ్వాలి. అట్లాగనే వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచి ఇవ్వాలి. బీడీ కార్మికులకు అందరికీ జీవన భృతి నాలుగు వేల రూపాయలకు పెంచాలి. వృద్ధాప్య పింఛన్లు, వితంతులకు, ఒంటరి మహిళల పెన్షన్లను నాలుగు వేల రూపాయలు పెంచాలి. మహిళలకు నెలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ వెంటనే ఇవ్వాలి. ఆటో కార్మికులకు, వ్యవసాయ కార్మికులకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చావు, అవి చెల్లించాలి. పత్తి పంటను రైతుల నుంచి ఆంక్షలు తిరస్కారం లేకుండా సీసీఐ ద్వారా కొనుగోలు వెంటనే చేయించాలి. తడిసిన వరి, మొక్కజొన్న, సోయాబీన్తో పాటు అన్ని పంటలను కొనుగోలు చేయాలి. నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నావు, ఆ హామీని వెంటనే అమలు చేయాలి. వర్షాలకు నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై వేల నష్టపరిహారాన్ని చెల్లించాలి. అమెరికా నుంచి పత్తి దిగుమతులను వెంటనే నిలుపుదల చేయాలి. కౌలు రైతులకు ప్రకటించిన హామీలను అమలు చేయాలి. ఈరోజు స్టూడెంట్స్ చాలా అవస్థపడుతున్నారు. ఏ కాలేజీలో నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్లను వెంటనే ఇస్తే నీకేమన్నా ఈ ప్రజలలో గౌరవం దక్కుతుంది. అవన్నీ వెంటనే అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ, ప్రత్యేకంగా మేడ్చల్ జిల్లా కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తాం. లేకపోతే ఇదివరకు వాళ్ళకు పట్టిన గతే నీకు పడుతుందని హెచ్చరిస్తున్నాం.
నా పేరు Praveen, C P I M L mass line Medchal division కార్యదర్శిని. ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేసి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటి పిలుపు మేరకు మేడ్చల్ డివిజన్లో మా మేడ్చల్ కలెక్టర్ కార్యాలయంలో కలిసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ దాంట్లో చాలా అమలు కానిటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చూస్తే గతంలో ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది, రాష్ట్రం దివాలా దించిపోయింది. దివాలా దించినటువంటి విషయం ఈ కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, రేవంత్ రెడ్డికి తెలుసు. తెలిసినప్పటికీ వీళ్ళు అనేక రకాల హామీలు ఇచ్చారు, అనేక రకాల ఉచిత హామీలు ఇచ్చారు. కానీ ఇవాళ ఏమైనది, ఇలా బడ్జెట్ లేదు, డబ్బులు లేవని చెప్పి దివాలా తీసేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. కనుక మీరు ఇచ్చినటువంటి హామీలని అన్నింటినీ తక్షణం అమలు చేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున మేము డిమాండ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు కూడా ఏ పని చేయనటువంటి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని మీరే చెప్పారు కదా, ఆటో మోటార్ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని మీరే చెప్పారు కదా, మరి ఇట్లాంటి హామీలు ఇచ్చిన తర్వాత నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తామని హామీలు ఇచ్చారు కదా, ఇలాంటి హామీలన్నీ ఏమైనాయి? ఇప్పటికీ కరెంటు ఉచిత కరెంట్ అని చెప్పారు, చాలామందికి రాలే. అట్లాగే గ్యాసు ఐదు వందల రూపాయలకే గ్యాస్ అని చెప్పారు, ఆ గ్యాసు చాలామందికి అమలు కావట్లే. రెండు మూడు నెలలు ఇచ్చారు, అవి తిరిగి మళ్ళీ కట్ చేసినటువంటిది కూడా కనిపిస్తూ ఉన్నది. ఇది సరైనటువంటిది కాదు. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఇచ్చి నిలబెట్టుకుంటే మంచిది, లేకపోతే ప్రజలు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి ఎలాంటి బుద్ధి చెప్పారో మీకు కూడా అటువంటి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లా మీరు బుద్ధి చెప్పించుకోవద్దంటే ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ ఆ మాస్ లైన్ మేడ్చల్ డివిజన్ నుంచి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు లతీఫా బేగం. నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉంటాను. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో అప్లై చేశాను, ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేశాను. చాలా తిరిగాను, కానీ మాకు ఇందిరమ్మ ఇల్లు అనేది అప్పుడు వాళ్ళు ఇయ్యలేదు, అప్పుడు ప్రభుత్వం ఇయ్యలేదు. అందుకని మా husband handicapped, Revanth Reddy sir please, నాకు రేషన్ కార్డు కూడా లేదు, మీరు రేషన్ కార్డు కూడా నాకు ఇచ్చారు, నాకు ఇచ్చారు రేషన్ కార్డు కూడా మీరు. అట్లనే నాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నేను మీతో దయచేసి కోరుకుంటున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను కిరాయి ఇంట్లో బతుకుతున్నాను. మా హస్బెండ్ హ్యాండిక్యాప్డ్, బ్రెయిన్ ప్రాబ్లం, మాట్లాడడానికి కూడా రాదు. నాకు అమ్మ నాయన లేరు. మీరు రేవంత్ రెడ్డి సార్, మీరు ఒక అన్నలాగా నాకు కాపాడుకొని నాకు ఎంత జల్ది అయితే అంత జల్దీ నాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మా పాప కూడా హ్యాండిక్యాప్డ్, పాపకు కూడా చేయి లేపడానికి రాదు. Please Revanth Reddy sir, please దయచేసి. నా పేరు లతీఫా బేగం, మా husband Khaja Khan handicapped person. Please నాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను దయచేసి. జై కాంగ్రెస్. నాకు ఇల్లు ఇయ్యలేదు, అయినా నేను జై కాంగ్రెస్ అని చెప్తున్నాను. మీరు నాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
नाजिया बेगम है, मैं कुतुबुल्लापुर से आई सर। मैं बेवा हूँ सर। और बोलते सो क्या मेरा मेरे को एक बच्चा है और बोलते सो क्या मैं बीस साल से घरों में रह रही और घरों में काम करती सर। मैं घरों के बारे में बहुत फिरी सर। मेरे को घर होना सर, बहुत तकलीफ में हूँ सर। मैं मेरा मेरा को किराया भरने नहीं हो रहा, मेरे को काम करने भी हाथ नहीं हो रहा सर। मैं बहुत तकलीफ में हूँ।
సీఎం గారు, రెస్పెక్టెడ్ సీఎం గారు సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అని ఒక స్పెషల్ యాక్ట్ తెచ్చారు. అది స్పెషల్ యాక్ట్ ఎందుకంటే అర్జెన్సీ ఉంటుంది, దానిలో చాలా సీనియర్స్కు ఇబ్బంది అయితే పెడతారు. ఆ యాక్ట్లో ఉన్న రూల్స్ ప్రకారం ఎవ్వరు పాటించట్లేదు. పదిహేను రోజుల్లో పిటిషన్ తీసుకొని డిస్పోజ్ ఆఫ్ చేయాలి, అది సమ్మరీ ట్రయల్. దానికి వీళ్ళు నోటి అప్లికేషన్ ఇస్తే కూడా ఏదో మాకు పని కారణం ఉంది, మాకు స్టాఫ్ లేదు అని చెప్పి ఏదో ఒకటి ఎగ్గొట్టడమే చేస్తే మరి యాక్ట్ పెట్టేందుకండి? మీరు చేసిన పా అసెంబ్లీ చేసిన చట్టాన్ని గౌరవించకుంటే అధికారులు మరి ఏమి మరి చెప్పండి. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, నేను అప్లికేషను, నేను అడ్వకేట్, వాళ్ళు senior citizens, one of the petitioner cancer patient, వాళ్ళకి అర్జెంట్ ఉందని పంపించారు. నేను అప్లికేషన్ ఇచ్చి ఆరో తారీఖు ఇచ్చాను. ఈ రోజు వరకు ఆర్డీఓ గారికి పిటిషనే పంపించారు, ఫార్వర్డ్ చేయలేదు. ఏమని చెప్తారు? మాకు స్టాఫ్ లేదు, మాకు పని ఉంది, మాకు మీటింగ్ ఉంది అంటారు. మరి ఆరో తారీఖు నుంచి యాక్ట్లు ఏముంది? పదిహేను రోజులు within immediately high court order pass చేసింది, within fifteen days immediately forward చేయాలని చెప్పింది, ఎంక్వైరీ చేయని చెప్పింది. ఇంతవరకు దాని గురించి పట్టించుకోలేదు. మరి యాక్ట్ మన దగ్గర చట్టాలు నడుస్తున్నాయా నడవట్లేదా? మరి వీళ్ళకు ఆఫీసర్స్కు యాక్ట్ తెలియ తెలుసా తెలియదా? నాతో పాటు కాదు, ఇప్పుడు వీళ్ళు కూడా సేమ్ యాక్ట్, సీనియర్ సిటిజన్ యాక్టే, వాళ్ళ గ్రీవెన్స్కు లేదు, సాల్వ్ చేసేటోళ్ళు ఎవరు లేరు. ఎందుకు కొద్దిగా
చనిపోయి బతుకున్నాక పోయినని చెప్తాను. బతుకున్నంత మనిషి చనిపోయినండి చెప్పలేదు.
అసలు చట్టం ఉందా మన దాంట్లో నడుస్తుంది చెప్పండి. మీరు చాలా మీరు I know definitely you are doing very good, but కొద్దిగా ఇంట్లో కూడా ఫోకస్ చేయండి, హెల్ప్ చేయండి.
సార్ నా పేరు హీరేకర్మంగా. నేను చాలా సఫర్ అవుతున్నాను సార్. ఈ ఇంటి నుంచి మా ఇంట్లోకి వచ్చి అందరు మా బావ వాళ్ళు బౌన్సర్లను తీసుకొచ్చి మా ఇల్లులో ఉన్న వాష్రూమ్స్ అన్ని గుల్లగొట్టింది సార్. ఇంకా మా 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 ఆస్తులకు ఏం లేవు సార్.
మా ఆస్తులన్నీ ఏమి ఇవ్వకుండా మా పొలాలు బిలాలు అన్నీ లాక్కున్నారు.
ఉన్నది ఒక ఇల్లు, అది కూడా అపహరించాలని చూస్తున్నారు.
ఉన్న ఇల్లు యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
ఇంకా మా బా మా ఆయనతోటి నేను, మా బావతోటి నేను ఇక్కడ అరవై సంవత్సరాలు మా బావ ఉంటారు, అరవై సంవత్సరాలు నేనేమో ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అదే ఇంట్లో ఉంటాను సార్. తప్పుడు సాక్ష్యంగా వాళ్ళు ఉండ ఉండరు కూడా, కానీ వాళ్ళు ఉంటారని రాసిస్తున్నారు.
ఏది
మా ఆయన చనిపోయిండు లేట్ శివానంద్ అని తహసీల్ ఆఫీస్ నుంచి రాసి ఉమెన్స్ రైట్స్కి పంపించింది సార్. నేను ఉమెన్స్ రైట్స్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. మా పాపకు నాకు కొట్టారు, దాని గురించి నాకు న్యాయం కావాలని నేను ఉమెన్స్ రైట్స్కి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పోలీసుల పిఎస్లు ఇచ్చినా వాళ్ళు ఏం విచారణ చేయలేదు.
ఎక్కడ పోయినా పోలీసుల కంప్లైంట్ ఇస్తే ఇక్కడ ఏది ఏ పట్టించుకున్నారు. వారం అయితేనే కం క్యాన్సల్.
ఇంకా తహసీల్దార్ తహసీల్దార్ కూడా మాకు తప్పుడు కంప్లైంట్స్గా రాసి తప్పుడు సాక్ష్యంగా అక్కడ ఉమెన్స్ రైట్లో సబ్మిట్ చేశారు. ఆ లెటర్ తీసుకొని నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. నాకు న్యాయం కావాలా, నా పిల్లలకు న్యాయం కావాలా. వాళ్ళు చాలా దౌర్జన్యాలు చేస్తున్నారు.
నేను జీ జీరో బిల్ కరెంట్ ఇచ్చారు. మరి నేను అది
మళ్ళీ నేను ఆ ఇంట్లో జీరో బిల్ కూడా తీసుకున్నాను, కరెంటు బిల్ కడతాను, ట్యాక్స్ కడతాను, ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉంటాను.
నల్లా తీసుకున్నాను, నల్ల కానీ అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోరు.
కరెక్ట్.
నేనే ఆ ఇంట్లో ఆక్యుపైలో ఉన్నాను. యాక్చువల్లీ అది నేను మా ఆయననే ఉంటాం, వాళ్ళు ఉండరు.
మా పిల్లలతో అంత అనుభవ బాధలు.
తప్పుడు సాక్ష్యంగా రాస్తున్నారు, వాళ్ళు ఉండరు, ఇక్కడ ఉండరు కూడా, కానీ ఉంటారు అని తప్పుడు సాక్ష్యంగా తహసీల్దార్ గారు రాశారు.
నేను అన్
దానికి దయచేసి మీరు యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాను సార్.
నేను అన్ఎంప్లాయిడ్ని, పింఛన్ తీసుకుంటున్నాను.
ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందమ్మా?
మా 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 నాయన
ఇల్లు మా మామయ్య పేరు మీద ఉంది, కానీ వాళ్ళు అన్నీ తప్పుడు సాక్ష్యాలుగా రాసి మమ్మల్ని చిత్రహింసలు చేసి అందరి దగ్గర లంచాలు వేసి మమ్మల్ని చాలా చిత్రహింసలు చేస్తుంది సార్.
ఇచ్చి పెడితే అన్నీ లాక్కున్నారు, పొలాలు బిలాలు అన్నీ ఇస్తున్నారు.
నేను పిల్లలతోటి డిప్రెషన్లో వెళ్ళిపోతున్నాను. నేను ఎలా బతకాలో మీరు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
మా అమ్మ ఎన్నోసార్లు బతకాలన్నా మేము కాకుంటే ఏదైనా మనం చేసి మళ్ళీ వేరే
ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని నాకు న్యాయం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను సార్ సీఎం గారు.
వేరే.
నమస్తే, నా పేరు మల్లంపేట్ ఎంబరి ఆంజనేయులు ముదిరాజ్. మా ఏదైతే సుల్తాన్పూర్ నుండి గండిమైసమ్మ వరకు సర్వీస్ రోడ్లో ఉన్న ఫుట్పాత్లన్నీ తొలగించి ఎక్కడ పడితే అక్కడ వెంచర్లకు కానీ, స్కూళ్ళకు కానీ, ప్రైవేట్ స్కూళ్ళకు మరియు ఇతర ఇతర వాహనాలు కెమికల్ అట్లాంటి ప్రోడక్ట్ తీసుకొని అక్కడ చల్లడానికి, ఫారెస్ట్లో చల్లడానికి ఫుట్పాత్లన్నీ తవ్వేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఔటర్ రింగ్ రోడ్డు సంబంధించిన వాళ్ళు ఈ ఫుట్పాత్లకు జాలీలు కానీ ఏదైనా పెట్టాలి. ఎందుకంటే ఈ పెట్టకపోవడం వలన దాదాపు ఈ వారం మధ్యలో నలుగురు ఐదుగురు చనిపోవడం జరిగింది. బైక్ మీద ఇమీడియట్లీ వచ్చేసే టైంలో ఇది లారీ వస్తుంది, ఆ ఫుట్పాత్ అందుకని అతను వెళ్ళిపోయే టైంలో యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి దయచేసి ఇప్పుడు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు వెంబడే హెచ్ఎండి అధికారులకు రాసిరు. తక్షణమే ఈ యొక్క ఫిర్యాదుని హెచ్ఎండి అధికారులు చూసుకొని ఖచ్చితంగా ఇప్పుడు సర్వీస్ రోడ్ ఏదైతే ఫుట్పాత్లు ఉన్నాయో అన్నీ జాలీలు పెట్టి ఫిక్స్ చేయాలని కోరుచున్నాం.
జిల్లా నలుమూలల నుంచి కూడా ప్రజలు చాలామంది వస్తూ ఉన్నారు. చాలామంది ఇందిరమ్మ ఇండ్ల కోసం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, చాలామంది కూడా పలు సమస్యల మీద జిల్లా నలుమూల నుంచి కూడా వస్తున్నారు. వారి సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారు స్పందిస్తూ అవన్నీ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఇవన్నీ త్వర త్వరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.